హాయ్ అండి, ఈరోజు వీడియోలో పండగ వస్తుంది కదండి. పండగకి మనం ఏమైనా చెక్కలు చేయాలి అనుకున్నప్పుడు ఒకసారి అయితే ఇలా పెసరపప్పుతో చెక్కలు చేసి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ మనం ఎప్పుడు చేసే వాటికంటే కూడా చాలా బాగున్నాయండి. ఈసారి పండగకి వెరైటీగా ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి బియ్యం పిండి ఒక 2.5 కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. మనం తీసుకునే పిండిని బట్టి చూసి ఉప్పు కారం వేసుకోవాలి. నేను తీసుకున్న దానికి ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. అలాగే కారం తగినంత కారం వేసుకోవాలి. మనం కారం వేసుకున్నప్పుడు లైట్గా పసుపు వేసుకోండి, మనం చేసుకునే చెక్కలు కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే నువ్వులు ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. ఇదంతా ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకుందాము. దీంట్లో మీకు కారం వేయటం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి దంచైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అలా కూడా. నేను కారంతో చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. నేను ఒక చిన్న కప్పు పెసరపప్పుని ముందుగా నానబెట్టుకున్నానండి. ఆ పెసరపప్పుని దీంట్లో వేసుకోవాలి. మనకి ఇవి బాగా నానితేనే మనం చేసుకునే చెక్కలు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పప్పును మొత్తం దీంట్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ పప్పు ఇదంతా మనకు పిండిలో బాగా కలిసేలా కలుపుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ని ఇలా బాగా కాగబెట్టి వేసుకోవాలండి. మనం చేసుకునే చెక్కలు కరకరలాడుతూ పొంగుతూ రావాలంటే ఇలా ఆయిల్ కాగబెట్టి వేసుకున్నట్టయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కదా, ముందు స్పూన్తో కలిపి ఆ తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా మనం పిండిని కలిపేటప్పుడే ఒక 2-3 గ్లాసుల నీళ్ళని ఒక గిన్నెలో తీసుకొని బాగా కాగబెట్టుకోవాలండి. మనం కాచిన నీళ్ళు వేసుకుంటే మనకు చెక్కలు బాగుంటాయి. ఇప్పుడు చూడండి, నేను కాగబెట్టి పెట్టుకున్నాను. ఆ నీళ్ళని దీంట్లో వేసుకొని ఇప్పుడు పిండిని కలుపుకుందాము. పిండిని కలిపే ముందుగానే నీళ్ళని కాగబెట్టుకోవాలండి, చల్లారిన తర్వాత వేసుకున్నా బాగోదు. ఇప్పుడు ఈ పిండి బాగా కలిసేలా కలుపుకొని మనం చపాతీ ముద్దను ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మన కొత్త బియ్యానికి పాత బియ్యానికి చాలా తేడా ఉంటుందండి, చూసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టామంటే మనకు పిండి బాగా నానుతుంది. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి మళ్ళీ పిండిని బాగా కలుపుకుందాము. మనం ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి మనకు చెక్కలు. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని మీకు ఏ సైజు చెక్కలు అయితే కావాలో ఆ సైజులో పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, సేమ్ ఈ సైజులోనే మిగతావన్నీ చేసుకోవాలి. ఇలా అన్నీ తగినన్ని చేసి పక్కన పెట్టుకొని మనం ఈ మిగతా పిండి పైన ఏదన్నా క్లాత్ని కానీ లేదా ఒక ప్లేట్ని కానీ కప్పి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ మిషన్ ఉంటుంది కదండి, దానికి తగ్గట్టుగా ఒక కవర్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండి ముద్దను పెట్టిన తర్వాత పైన మళ్ళీ ఆ కవర్ని వేసి ఇలా ఒక్కసారి మెల్లగా ఇలా ప్రెస్ చేయాలండి. ఎక్కువ ఒత్తామంటే మనకు పేపర్ కతక్కపోయి తీయటానికి రావు. ఇప్పుడు చూడండి, మెల్లగా తీసుకోవాలి. మనం ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. మనం చేత్తో చేస్తే కొంచెం మందంగా వచ్చి కొంచెం గట్టిగా అనిపిస్తాయి కదా. ఇలా చేసిన చెక్కలు అయితే మనకు కరకరలాడుతూ పల్చగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మిగతా పిండితోటి కూడా సేమ్ అలానే చేసి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం చెక్కలు చేసే ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాతే వేసుకోవాలండి. మనకు కాగిన తర్వాతనే వేసుకుంటేనే మనకి చెక్కలు అనేటివి పొంగుతూ గుల్లగుల్లగా వస్తాయి. ఇలా ఒక గరిటెని తీసుకొని ఆయిల్ దానిపైన వేసినట్టయితే మనకి గుల్లగుల్లగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ తిప్పి వేసుకొని ఇవి కాస్త బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ ఎర్రగా వేయించమాకండి, తీసిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, మనకు తినేటప్పుడు మాడిపోయినలాగా ఉంటాయండి. అందుకని ఇలా లైట్గా కాలిన తర్వాత తీసి మిగతాయి కూడా సేమ్ ఇలానే వేసుకొని చేసుకోవాలి. ఇలా చెక్కలు చేసేటప్పుడు ఇద్దరున్నట్టయితే తొందరగా అయిపోతుందండి. ఒక్కొక్కరు చేసుకోవాలి అంటే ఇలా మెల్లగా నిదానంగా కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఎంత చక్కగా కాలిందో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారా, మనం కలిపిన పిండికి మనకి ఇన్ని వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి. అలాగే మనం పెసరపప్పుతో చేసుకున్నాం కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ. ఈసారి పండక్కి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.